వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. sri mata telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం 2024 ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితం ఏ విధంగా ఉంది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరికైనా మీ జాతకాన్ని తెలుసుకోవాలి అని ఆసక్తి ఉన్నవారు కింద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్లో నాకు మెసేజ్ పెట్టవలసిందిగా కోరుతున్నాను. మీ యొక్క జాతకాన్ని నేను వీక్షణ చేసి దానికి తగ్గట్టుగా చక్కటి పరిహారాన్ని చెప్తాను. మీరు చక్కటి ఫలితాన్ని కూడా పొందవచ్చు. అట్లానే మన ఛానల్ని చూస్తున్న వారందరూ కూడా ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ముందుగా గ్రహ మార్పులు చూసినట్టయితే రవి 17వ తారీఖున కర్కాటకంలో నుంచి తన స్వస్థానమైన సింహరాశిలోకి చేరబోతున్నాడు 17వ తారీఖు తర్వాత. తర్వాత కుజుడిని చూసినట్టయితే 26వ తారీఖు దాకా ఈయన వృషభంలోనే గురువుతో కలిసి ఉంటున్నారు. ఆ తర్వాత బుధుడిని చూసినట్టయితే వక్రంలో ఉన్న బుధుడు ఆగస్టు 11వ తారీఖున కర్కాటకానికి చేరబోతున్నాడు. ఆ తర్వాత గురువుని చూసినట్టయితే ఈయన వృషభంలోనే ఉంటున్నాడు. తర్వాత శుక్రుని చూసినట్టయితే 25వ తారీఖు దాకా కూడా ఈయన సింహంలోనే ఉండి ఆ తర్వాత కన్యారాశిలోకి చేరబోతున్నాడు శుక్రుడు. ఆ తర్వాత మనందరికీ తెలిసినట్టే శని వచ్చేసరికి కుంభంలోనే ఉంటున్నాడు. రాహు మీనంలో, కేతు కూడా కన్యారాశిలో కేతు కూడా సంచారం జరుగుతుంది. దీన్ని బట్టి ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితం ఏ విధంగా ఉంది అని తెలుసుకుందాం. ఇప్పుడు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశికి చూస్తే చక్కగా లగ్నంలోనే కుజ గురువులు, గురువు చక్కగా లగ్నంలో యోగిస్తున్నాడు. ఈయన వ్యయాధిపతి అయిన కుజుడు కూడా లగ్నంలోకి వచ్చాడు. కొంత మీలో అనారోగ్య సమస్యలు ఏదైనా ఉంటే దాని నుంచి బయటపడడం, అట్లనే మీలో తెలియని వేగం పెరగడం, ఇలాంటివన్నీ కూడా మనం చక్కగా కుజుడు వల్ల చూడొచ్చు. అట్లనే గురువు కూడా లగ్నంలో ఉన్నాడు, మీలో చక్కటి ఆధ్యాత్మికత పెరుగుతుంది. విద్యార్థులకి బాగుంది, బంగారపు వ్యాపారం చేసుకునే వారికి బాగుంది. అట్లనే వృత్తిలో కుల వృత్తి చేసుకునే వారికి కూడా చక్కగా బాగుందనే చెప్పాలన్నమాట. ముఖ్యంగా చూసినట్టయితే ఇక్కడ రవి కూడా తృతీయంలో చక్కగా యోగిస్తున్నాడు. 17వ తారీఖు దాకా మీలో ఆత్మస్థైర్యాన్ని పెంచుతున్నాడు, ధైర్యాన్ని పెంచుతున్నాడు. వేగకారకుడైన కుజుడు కూడా లగ్నంలోనే ఉండేటప్పటికీ మీలో తెలియని బలము వేగము పెరిగిపోతుందన్నమాట. అట్లానే క్రీడా రంగాల్లో ఉండేవారికి చక్కగా బాగుందనే చెప్పాలి. ఆ తర్వాత చూసినట్టయితే చతుర్థంలో బుధుడు శుక్రుడు. ఎప్పుడైతే చతుర్థంలో కుటుంబంలో శుక్రుడు ఉంటాడో వీరు కూడా కొంత అనుకూలిస్తున్నారనే చెప్పాలన్నమాట. ఇక్కడ ఏమైందయ్యా అంటే బుధుడు వక్రంలో ఉన్నాడు కాబట్టి అదేమీ పెద్ద ఇబ్బంది కాదు, ఆయన తృతీయంలోకి వస్తున్నాడు కాబట్టి అది కొంత వ్యాపార రంగాల్లో ఉండేవారికి, అట్లనే కుటుంబంలో కొంత ధన నష్టం, అంటే కుటుంబం కోసం ఎక్కువ అవసరం లేని అనవసరమైన ఖర్చులు ఇట్లాంటివన్నీ కూడా కొంతవరకు కనిపిస్తున్నాయి. కొంత జాగ్రత్త తీసుకోండి. ఆ తర్వాత చూస్తే ఇక్కడ వీరికి పంచమంలో కేతు. ఎప్పుడైతే పంచమంలో కేతు ఉంటాడో సంతాన రీత్యా చిన్న ఇబ్బందులు ఉంటాయి. అయినప్పటికీ సంతానకారకుడు చక్కగా లగ్నంలో ఉండేటప్పటికీ సంతాన ప్రయత్నం చేసే వారికి కూడా అనుకూలత పెరిగే అవకాశం ఉంది అనే చెప్పచ్చు అనమాట. ఆ తర్వాత చూసినట్టయితే ఇక్కడ దశమంలో శని కూడా ఉన్నారు. చక్కగా వీరికి దశమంలో శని, వీరికి శని లాభంలో శని ఉన్నాడు. ఎప్పుడైతే లాభంలో శని ఉంటాడో మీకు కష్టానికి తగ్గట్టుగా ఫలితాన్ని ఇస్తాడు. ఎందుకయ్యా అంటే ఆయన లాభానికి కూడా అధిపతి శని. కాబట్టి చక్కగా మీ కష్టానికి తగ్గ ఫలితాన్ని ఇక్కడ శనీశ్వరుడు ఇవ్వబోతున్నాడు. కాబట్టి మీరు చేస్తున్న చక్కటి కష్టాన్ని చూపించండి. ఆ తర్వాత చూస్తే ఏకాదశంలో రాహు సంచారం. ఎప్పుడైతే ఏకాదశంలో రాహు ఉంటాడో అంత అనుకూలించడు. కొంత వీరిలో ఎట్లా ఉంటుందంటే మొండితనంగా ఉంటుందన్నమాట. ఏదన్నా పని అనుకున్నామంటే చేయాల్సిందే అని ఆ పని కోసం తప్పుడు అడుగులు కూడా వేసే అవకాశం ఉంది. కాబట్టి కొంత జాగ్రత్త తీసుకోండి. ఎలాంటి చెడు పనులు చేయడానికి కానీ చెడు సావాసాలకు కానీ కొంత దూరంగా ఉండడం చాలా మంచిదన్నమాట. ఎలా చూసినా కూడా వృషభ రాశి వారికి ఈ మాసం చక్కగా అన్ని గ్రహాలు యోగిస్తున్నాయి. గురువు యోగిస్తున్నాడు, అక్కడ రవి యోగిస్తున్నాడు, కొంతవరకు శుక్రుడు యోగిస్తున్నాడు, ఇక్కడ శనీశ్వరుడు యోగిస్తున్నాడు. ఎలా చూసినా అన్ని గ్రహాల యోగ్యత బాగానే ఉంది. కాబట్టి వృషభ రాశి వారికి ఎలాంటి ఇబ్బంది లేదు. అయితే వృషభ రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటయ్యా అంటే ఖచ్చితంగా రాహు బాలేదు, దుర్గా అమ్మవారికి ఆరాధన చేయడం చాలా మంచిది. ఆ తర్వాత లగ్నంలోకి ఎప్పుడైతే కుజుడు వస్తున్నాడో కొంత వేగం ఇవన్నీ పెరుగుతాయి. అట్లానే వాటి దగ్గర కోపం కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ కోపాన్ని అధిగమించుకోండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేయండి. ఆ తర్వాత చక్కగా ఈశ్వరుడికి ఆరాధన చేయడం ఈ యొక్క ఆగస్టు నెలలో వృషభ రాశి వారికి చక్కటి ఫలితాలు వస్తాయని అనుకుంటున్నాను. మీ బంధుమిత్రుల్లో వృషభ రాశి వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని వారికి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. అట్లనే వృషభ రాశి వారి ఈ వీడియోకి ఒక లైక్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇక ఈ వీడియో ఇంతేనండి. సెలవు, నమస్కారం.